Hi viewers, welcome back to my channel. నేను మీ లావణ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ ఒక money-saving ఐడియాతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ఏ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇది జాబ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే వీలవుతుందేమో, హౌస్ వైఫ్కు వీలు కాదేమో అనుకోవద్దు. హౌస్ వైఫ్ కూడా ఇంకా బాగా యూజ్ అవుతుంది. మనం చేయగలము కూడా. ఎందుకంటే ఎలాగో ఇంట్లో కొన్ని సరుకులు కానీ వెజిటేబుల్స్ కానీ కొనాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది కదా. సో కాబట్టి మనం ఎంతో కొంత అమౌంట్ని అయితే పక్కన పెట్టుకోవచ్చు. అది 10 కావచ్చు, 20 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, 50 రూపాయలు కావచ్చు. ఎంత పెద్ద అమౌంట్ అయినా ఒక్క రూపాయితోనే స్టార్ట్ అవుతుంది కదా. సో అలాగే ఇప్పుడు నేను చెప్పేది ఒక టిప్ కూడా ఉమెన్స్కైనా బాగా యూజ్ అవుతుంది. హౌస్ వైఫ్ కానీ అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో అక్కడ వాళ్ళకు కొలీగ్స్ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఏదన్నా తీసుకోవాలనే ఆలోచన ఉన్నవారికి ఏదైనా రింగు కానీ ఇంకా ఏదైనా కొనాలని ఉన్నప్పుడు ప్రస్తుతం మీ దగ్గర డబ్బు లేదు, మీరు కొనాలనుకుంటున్నా ఒక 2000 కావచ్చు, 3000 కావచ్చు, 4000 కావచ్చు, ఎంతైనా పోగు చేసుకున్న వెంటనే ఏదో ఒక అవసరం వస్తుంది, దానికోసం ఖర్చు పెడుతున్నారనుకోండి. ఈ సింపుల్ చిట్కా వచ్చేసి యూస్ చేయడం వల్ల మీరు సాధించవచ్చండి. ఎగ్జాంపుల్, మీరు ఉన్నారు కదా, సో మీలాగే మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఇంకా మీ ఇంటి పక్కన ఎవరైనా ఉంటారు కదా, సో మీలాగే ఆశ కలిగిన వారు మీ చుట్టూ ఉన్నవాళ్ళు ఒక 10 మందిని మీరు గ్యాదర్ చేసుకోవచ్చు. ఏదైనా వస్తువు తీసుకోవాలనుకున్నా లేకపోతే ఏదైనా మీరు అనుకున్న దాన్ని తీసుకోవాలనుకున్నా కొంత అమౌంట్ మీకు కావాలంటే ఇలా ఈ 10 మంది కలిసి మీరు ఒక స్టామినా, మీకు ఎంతైతే మీరు అమౌంట్ సేవ్ చేసుకోగలరో, ఎంతైతే మీరు అమౌంట్ ఒక 500 కానీ లేకపోతే మీ కెపాసిటీని బట్టి ఒక 1000 కానీ 2000 కానీ అలా మీకు ఎంత వెయ్యాలి అనుకుంటే అంత అమౌంట్ను ఒక 10 మంది మీతో కూడా కలిపి ఒక 10 మంది ఉన్నారనుకోండి, అలా ఒక 500 చొప్పున వేసుకున్న వారానికి ఒక్కసారైనా నెలకు ఒక్కసారైనా చిట్టి అనేది మీకు ఐడియా ఉంటుంది కదా. సో ఆ చిట్టి అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. ఎవరైతే మిడిల్ క్లాస్ ఉంటారో, ఇంకా వచ్చేసి లోయర్ మిడిల్ క్లాస్గా ఉన్న వారికి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. సో మీ దగ్గర money ఉంటే ఎప్పుడైనా ఏదైనా కొనుక్కోవచ్చు, దానికి మరేమి ప్లానింగ్స్ ఏమి ఉండవు. కాబట్టి ఇంకా నార్మల్గా మిడిల్ క్లాస్ వాళ్ళకు ఒక చిన్న టిప్ అయితే యూజ్ అవుతాయని నేనైతే షేర్ చేస్తున్నాను. సో ఒక 10 మంది ఒక 500 చొప్పున వేసుకుంటే ఒక 5,000 వరకు అమౌంట్ అవుతుంది కదా. సో ఇది మీకు వారం చొప్పున ఒకసారి చిట్టి తీస్తారంటే తీయచ్చు, లేదంటే నెలకు ఒక్కసారి చిట్టి తీస్తారంటే అది మీ ఇష్టం అన్నమాట. వారానికి కొందరికి కుదరకపోవచ్చు, సో నెలకు చేసే వాళ్ళు ఉంటారు. సో 500 చొప్పున వేసుకుంటే అలా మీకు ఇష్టం. వారానికి ఒకసారి వేసుకుంటే మీకు వచ్చేసి ఒక 1 మంత్కి వచ్చేసి 4 వీక్స్ ఉంటాయి. సో టోటల్గా 2.5 మంత్ కాబట్టి మీకు చిట్టి అనేది వారానికి ఒకసారి ఈ 10 మందిలో ఎవరికో ఒకరికి రావచ్చు. 10 పేర్లు రాసుకొని డబ్బాలో వేసుకొని ప్రతి వీకు ఒకసారి మనకు తీయాలి కాబట్టి అనుకున్నప్పుడు వారానికి ఒకసారి మీరు చిట్టి తీస్తున్నప్పుడు ఎవరి పేరు వస్తుందో వాళ్ళకు ఈ 5,000 అనేది వాళ్ళకి వెళ్ళిపోతాయి. మీరు కాస్త పర్వాలేదు ఎక్కువ వేసుకుంటారు, అది మీ ఇష్టం. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఎక్కువ అమౌంట్ అయినా వేసుకోవచ్చు. కొంతమంది నెలకు వేసుకునేవారు ఉంటారు కాబట్టి నెలకు వేసుకోవాలనుకున్నా నెలకు వేసుకోవచ్చు. ఒకసారి చిట్టి అనేది మీకు తీస్తారనమాట. వారాల చొప్పున తీసుకున్నప్పుడు 2.5 మంత్కు ఈ చిట్టి అనేది అందరికీ వస్తుంది. సో ఇలా గనుక మీరు ఇలా చేశారనుకోండి, ఇది మొదటి పద్ధతి అనమాట. ఇలా చేస్తే మీకు 2.5 మంత్కి అమౌంట్ అనేది చేతికి వస్తుంది. ఇంకా ఇది కొంచెం కష్టం అనిపిస్తే మీకు రెండో పద్ధతి అనమాట. ఇంకా రెండో మెథడ్లో వచ్చేసి ఇప్పుడు ఒక 1000 రూపీస్ చొప్పున వేసుకుంటే ఎలా ఉంటుందంటే అది కూడా చూద్దాము. మీలాగే money సేవ్ చేయాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక 10 మంది, ఇంకా అంతమంది లేరు అనుకోండి, ఒక 5 మంది ఉన్నారనుకోండి. ఈ 5 మంది ఒక 1000 రూపాయల చొప్పున వేసుకోండి, లేదంటే ఒక 500 అయినా పర్లేదు. మీకు వచ్చేసి ఒక 2500 ఇట్లా వస్తాయి కదా. మీరు ఎంతైతే వీలవుతుందో అంత అలాగే వేసుకుంటే మీకు చాలా ఎంతో కొంత అమౌంట్ అనేది వస్తుంది. మీకు ఒక 2000 2500 కానీ, 3000 కానీ, 4000 కానీ, 5000 కానీ, 7000 కానీ మీ దగ్గర ఎంతైతే అంత ఉంటే వేసేసుకోండి. అలా మీరు చిట్టి ఎత్తినప్పుడు ఒక అమౌంట్ వస్తుంది కదా, సో దానికి గోల్డ్ కాయిన్ వస్తుంది. ఏదో ఒకటి చిన్న గోల్డ్ కాయిన్ ఏదైనా తీసుకొని మీరు పక్కన పెట్టుకోండి. మీకు నచ్చింది ఏదైనా తీసుకోవాలనుకుంటే అప్పుడు ఈ కాయిన్ని మార్చి తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు వచ్చేసి 2500 వచ్చింది కానీ వేస్ట్గా వెళ్ళిపోతాయి, ఏదో ఒక ఖర్చుకు వచ్చేస్తూ ఉంటాయి కదా అనుకుంటే మీరు ఏ విధంగా చేయొచ్చో. ఇన్ కేస్ మీరు గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడు ఒక ఎంతో కొంత 2000 కానీ, 3000 కానీ, 5000, 10,000 చొప్పున వేసుకుంటే 5 మంత్స్ పెట్టుకోండి. ఈ 5 మంత్స్కి వచ్చేసి ఈ 10 మంది డబ్బులను ఒక 10,000 వస్తాయి కాబట్టి నెలకు ఒక్కసారి తీస్తే 10,000 అనేది అమౌంట్ వస్తుంది. ఇలాగ మీరు 2000, 3000 వేసుకునే వాళ్ళు ఉంటే మీ ఆలోచన బట్టి మీరు ఎంతైనా వేసుకోవచ్చు. అలాగే కొలీగ్స్ అయితే మంత్కి వచ్చేసి శాలరీస్ వస్తాయి కాబట్టి ఎవరీ మంత్ మీరు అలాగనే మీరు అమౌంట్ అనేది చిట్టి అమౌంట్ అనేది తీసుకోవచ్చు. ఎవ్రీ మంత్ శాలరీ వచ్చినప్పుడు 1000 వేసుకునేవారు 1000 వేసుకోవచ్చు. అలాగే 2000 వేసుకునేవారు 2000 వేసుకోవచ్చు. 3000 వేసుకునే వాళ్ళు 3000, అలా 5000 వేసుకునే వాళ్ళు 5000 వేసుకొని ఇలా చిట్టి అనేది తీసుకోవచ్చు. ఇంకా బాగా ఇది బాగా యూజ్ఫుల్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మీకు బాగా నమ్మకంగా ఉంటారు కదా, ఫ్రెండ్స్ సర్కిల్ కానీ అలాగే ఇంటి చుట్టుపక్కల ఉంటారు కదా, సో ఇంట్లో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటికి పక్కన కానీ అట్లా వీధిలో ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ దగ్గర కానీ ఇంకా ఆఫీస్లో కానీ ఇలా మీకు ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళ దగ్గర చిట్టీస్ వేయడం మంచిదండి. ఈ విధంగా కొంత అమౌంట్ అయితే మీరు సేవ్ చేస్తారండి. ఈ పద్ధతుల ప్రకారం మీరు పాటిస్తే ఎంతో కొంత అమౌంట్ అయితే మీకు చిట్టీల రూపంలో వస్తుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను చూస్తూ ఉంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నేను money saving videos వచ్చేసి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే ఇది ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఇలాంటి money saving videos నచ్చితే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ఫుల్ అయితే వాళ్ళు ఇలా ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. నాకు తెలిసిన వాళ్ళైతే గన ఇలా ప్రాసెస్ చేస్తున్నారని నాకైతే కాల్ చేసి చెప్తున్నారు, అలాగే మెసేజ్ కూడా చేస్తున్నారు. సో నేను ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల ఎంతో కొంత హెల్ప్ అవుతుంది ఇతరులకు అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. Thank you అండి, thank you so much అండి.